టీమ్మేట్స్ పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల చాలా మందికి నచ్చలేదు అనమాట. మంచి చెడు చెప్పడం కూడా. ఉంటూ ఉన్నావు, మరి ఎందుకు ఆ వీడియోస్ పోయి ప్లేస్ చేస్తున్నావు?
కానీ అవేం చిన్న విషయం కాదు కదా. నేను కూడా ఒక ఆడపిల్లని, వాడిని నమ్ముకొనే వచ్చిన కదన్న మా ఇంట్లో వదిలేసుకొని. నాకు జిన్ను కంటే నువ్వే ఎక్కువ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను మాట్లాడితే నా గుండె ఎంత తలుక్కుమంటో తెలుసా అన్న.
కురిసే కన్నీరే వరదయ్యే వేళ.
నిన్ను కొట్టి కొట్టి చంపాలని ఉందిరా నాకైతే. కానీ
నాకు కొట్టినా సిగ్గురాలే కదరా. నువ్వు చెప్పురా, నువ్వేమంటావు?
అంతే,
నువ్వు వెళ్ళిపోతావా టీం నుంచి?
పిల్ల నిన్ను యాక్సెప్ట్ చేయాలి, ఎదర్ లేదంటే నువ్వు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపో అంతే.
నేనైతే యాక్సెప్ట్ చెయ్యను.
ఒక నిమిషం ఆగుకన్నా please.
చిన్ను బేటా రే,
Hello, what's up my Insta family, welcome back to our channel and welcome back guys. And ఈ రోజు వీడియో అయితే నేను రీసెంట్ టైమ్స్లో చూస్తున్నా నా ఫోన్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా సోను జున్ను వీడియోస్ మీద స్క్రిప్టెడ్ వీడియోస్ స్క్రిప్టెడ్ వీడియోస్ అని కొంతమంది కామెంట్ అయితే చేస్తున్నారనమాట. సో దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. అండ్ నేను పర్సనల్ లైఫ్లో లాస్ట్ ఫ్యూ మంత్స్కి వెళ్ళి నేను నా టీమ్మేట్స్ పర్సనల్ లైఫ్లో ఇన్వా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల చాలామందికి నచ్చలేదు అనమాట మంచి చెడు చెప్పడం కూడా. సో అందుకే నేను ఎవరు పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ కావద్దు అనుకున్నా. బట్ మీ కామెంట్స్ అన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా దీని గురించి వీడియో తీయాలి, లేదా సోను జున్నుని అవుట్ ఆఫ్ ఎస్ఆర్ టీమ్ నుండి అయినా తీయాలి. సో మేము ఇదే డెసిషన్ మీద ఉన్నామన్నమాట. సో వీళ్ళ లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ కెమెరా ముందు నేను బర్రాబర్ ఫ్రాంక్గా చెప్పేస్తున్నా. వీడైతే ఒక అమ్మాయితో తప్పు చేసిండు, జున్నుకి మోసం చేసిండు అనమాట. జున్నుకి అది తెలిసింది. దాన్ని ఆ సిచ్యువేషన్ ఏదైతే ఉందో వీళ్ళు కలిసి ఉండకపోవడం వల్ల ఏదైతే జరుగుతుందో దానివల్లనే ఈ వీడియోస్ ఇలా వస్తున్నాయి. సో మీరు దయచేసి అర్థం చేసుకోండి. చెప్పు, ఎందుకు తప్పు చేసినావు?
నా లైఫ్లో నేను తప్పు చేసిన అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా తప్పు చేసిన. బట్ నాకు అది జిన్ను ప్రేమ నిజంగా అన్న, నాకు నేను తప్పు చేసిన తర్వాత నాకు జిన్ను ప్రేమ అర్థం కాలేదు. నన్ను ఎప్పుడైతే అమ్మాయి వేరేతో ఉంది చూసినావా, జిన్ను నేను గొడవ పెట్టుకొని పోయినా కదన్నా అమ్మాయి విషయంలో, గొడవ పెట్టుకున్న తర్వాత అమ్మాయి ఇంకోటితో ఉంది చూసినావా, అప్పుడు నేను చూసి చాలా వాడి జిన్ను ప్రేమ నాకు ఇప్పుడు అర్థమవుతుంది అన్న. సీరియస్ చెప్తున్నాను, నేను చాలా తప్పు చేసిన అన్న.
సరే సరే, మీ ప్రేమ మీ ఇష్టం.
ఆ తప్పు నీకు కూడా నేను చెప్పలేకపోయినా, ఎవరికి షేర్ చేసుకోలేకపోయినా అన్న.
సరే, నాకు సంబంధం లేదురా, విను విను, మీ పర్సనల్ లైఫ్లో నేను ఇన్వాల్వ్ కాను, మీ ప్రేమ మీ ఇష్టం. మరి ఎందుకు వీడియోస్ ఇలా తీస్తున్నారు మీరు కెమెరా ముందు, పబ్లిక్ ముందు?
నువ్వు ఒక వీడియో, ఆ పిల్ల ఒక వీడియో.
ఒక వీడియో ఏంది అది? నాకైతే నచ్చలేదు సోను ఇది. ఇన్ని రోజులు ఎందుకు మీ పర్సనల్ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయితే, మీ కంటెంట్ పరంగా ఇన్వాల్వ్ అయితే ఎందుకు మీరు నన్ను రాంగ్ అనుకుంటారని ఇప్పటి వరకు రాలే.
చెప్పు.
ఇప్పుడు వచ్చిన నాకు క్లారిటీ కాలే. ఒకటి, మీరు ఎస్ఆర్ టీం నుండి అయినా వెళ్ళిపోండి, లేదా ఇద్దరు మారి వీడియోస్ అన్నా చేసుకోండి.
చేసుకోండి.
ఎస్ఆర్ టీం అయితే వదిలి పోలేమన్నా. నేను జిన్ను నొప్పించే విధంగా ఏదో ఒక విధంగా అయితే నేను చేస్తా. కానీ నాకు నా లెఫ్ట్
జున్నుకు ఫోన్ చేయి, నాకు ఫోన్ ఫోన్ చేసినా
కాదు ఒక డౌట్ రా, ఇప్పుడు ఆ పిల్ల నిన్ను వదిలేసి ఇంకొంచెం పోయిందని చెప్పి మాత్రమే జూనియర్ వరకు వస్తున్నావా?
నా నా లవ్ ఏందో నేను అర్థం చేసుకున్నాను. సీరియస్ చెప్తున్నా. ఇన్ని రోజులు నేను తప్పు చేసినా నాకు నాకు అర్థమైంది, నేనే తప్పు చేసినా అన్న.
సరే, జున్నుకు ఫోన్ చేసి నాకు ఇద్దరు ఆన్ ఫ్రేమ్ ఉండాలి, ఇద్దరు ఒకటే డెసిషన్ తీసుకోవాలి, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకోండి, నాకు అయిపోవాలి.
ఇది అయిపోవాలి కదా, మీకు ఎక్కువ టైం కూడా ఏమో, ఇదే ఫైనల్. ఇంకా మాకు ఏం పైకి పైన ఉన్నామని చెప్పి మేము చెప్తాం.
ఇప్పుడు ఆమె కలవాలంటే ఏందన్న పరిస్థితి?
కావాలంటే నీకు సీరియస్ వార్నింగ్, ఇది లాస్ట్ టైం ఫైనల్. ఇది ఉంటావా పోతావా కలిసి ఉంటావా లేదా అంతే.
ఏదో ఒకటి.
లేదన్న ఉంటాను అసలు ఎట్లా పోతాను నేను, ఎందుకు పోతానా ఎన్ని రోజులు మీ
మరి ఏంది ఆ వీడియోస్ ఏంది? నా క్లారిటీ తీసుకో. నన్ను క్షమించమని అడుగుతావా, పిల్ల కాలు పట్టుకున్నా నాకు సంబంధం లేదు, కానీ రేపన్నింటి గొడవల వీడియోలు ఇవన్నీ నాకు రావద్దు.
స్పీకర్ గొడవలు పంచాయతీలు ఉండవద్దు.
బట్ ఆమె కలుస్తుంది కలవదన్న భయం వేస్తుంది నాకు.
సంప్రదిస్తే అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు. వారి వలలో పడకండి. ఇలాంటి సంఘటనలను వెంటనే.
అరే ఒకసారి కిందికి వెళ్ళి పిలుచుకొని రాపో.
నేను తీసుకొని వస్తా, నేను పోయి తీసుకొని వస్తా.
ఇట్రా, ఏంది చెప్పు,
ఏమైందన్నా?
అసలు ఏమనుకుంటున్నారు?
ఏమైందా నాకు అది ఏంది చెప్పురి.
ఏదో ఒక క్లారిటీ తీసుకోండి.
ఏం క్లారిటీ తీసుకోవాలన్నా?
ఇప్పుడు వాడు నిన్ను మోసం చేసి పోయిండు కదా, మరి నువ్వు ఎందుకు పోతలేవు? పోవాలిగా, ఆ వీడియో లేదు మరి.
ఏ ఏడికి పోవాలన్నా?
అవును మీ ఇంటికి పోవాలి, వాడు మోసం చేసిండు కదా, మరి వానితో ఎందుకు ఉంటున్నావు? ఉంటూ ఉన్నావు, మరి ఎందుకు ఆ వీడియోస్ పోయి ప్లేస్ చేస్తున్నావు?
ఆడు మోసం చేసిండు అని నేను వాడిని లవ్ చేసిన అన్న, అట్లా అని నేను వాడు కాకుండా ఇంకో అబ్బాయి దగ్గరికి అయితే పోలేదు కదా వాడిలాగా.
మరి పోలేనప్పుడు ఒకడు చేసిన తప్పుని యాక్సెప్ట్ చేసి మంచి చెడు చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. అలా కాదని చెప్పేసి ఎందుకు ఈ రచ్చంతా, ఈ వీడియోస్ ఏంది?
వాడు వాడు యాక్సెప్ట్ చేసే అంత చిన్న తప్పు అయితే చెయ్యలేడు కదన్న.
పర్సనల్ లైఫ్ పబ్లిక్లో
ఇంకో అమ్మాయి దగ్గరికి పోయి ఆ అమ్మాయితో ఫిజికల్గా ఉండడము, ఆ అమ్మాయికి మాట ఇవ్వడము, అవేం చిన్న విషయం కాదు కదన్న. మీకు జస్ట్ చిన్న విషయం అనిపించవచ్చు, కానీ అవేం చిన్న విషయం కాదు కదా. నేను కూడా ఒక ఆడపిల్లని వాడిని నమ్ముకొనే వచ్చిన కదన్న, మా ఇంట్లో వదిలేసుకొని. ఇవేం చిన్న విషయం అన్నా చెప్పు. అంటే ఇప్పుడు ఒక అబ్బాయి, ఇప్పుడు వాడు ఇంకో అమ్మాయితో మాట్లాడినా నేను లైట్ తీసుకున్నాను అన్న.
కరెక్టే జున్ను, మరి
ఇంకో అమ్మాయితో ఫిజికల్గా ఉండి నాకు జిన్ను కంటే నువ్వే ఎక్కువ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను మాట్లాడితే నా గుండె ఎంత తలుక్కుమంటో తెలుసా అన్న.
కురిసే కన్నీరే వరదయ్యే వేళ.
ఏడో ఏడో
ఏడవకి ఏడవకు.
సరే సారీ, నీ కాలు మొక్కుతా, ఇంకోసారి ఇలాంటి తప్పు చేయ.
ఎవడు ఇన్ఫ్లుయెన్స్ చేసిండు నిన్ను?
ఏం కాదు బేటా, ఏం కాదు, వాడే కావాలనుకుని వస్తుంది కదా.
నువ్వు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయలేను.
మరి ఏంది ఇదంతా? మీకు లైఫ్లో అంటే మజాక్ అవుతుందారా?
సారీ అన్న.
ఒక ఒక సిన్సియర్గా దొరక ఒక అమ్మాయి సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయి దొరకడం అంటే ఈ జనరేషన్లో ఎంత కష్టం తెలుసా?
బయట చూస్తున్నారు అమ్మాయిలు ఎట్లున్నారు.
సారీ అన్న, కాలు మొక్కుతా కన్నా, ప్లీజ్ ప్లీజ్ నాకు కావాలా, ప్లీజ్ కన్నా అర్థం
అన్న నాకు వద్దన్నా.
ఏయ్ ఏడోకి ఏడోకి
చేసుకో ప్లీజ్.
ఆడి వల్ల నా లైఫ్ అంతా నాశనమైంది. మా ఇంట్లో వాళ్ళు మాట్లాడట్లే, పబ్లిక్ దగ్గర నేనే గలీజ్, ఆ అమ్మాయి దగ్గర నేనే గలీజ్, వాళ్ళందరి దగ్గర నేనే గలీజ్, మీ అందరి దగ్గర నేనే గలీజ్.
పబ్లిక్ తెలుసు కదనే అసలు ఏందనేది. ఎవరు చెప్పారు మా దగ్గర గలీజ్ అని
మొగోడు మొగోడు అన్నవాడు బయట తిరిగినా సరే వంద ఏ కాలర్ ఎగరేసుకొని ఆ నేను మొగోడిని అని తిరిగొచ్చు. నేను అమ్మాయినన్నా, వాడిని నమ్ముకొని వచ్చిన అన్న నేను, తెలుసా? నేను వాడికి ఎన్నిసార్లు అరే పోనీరా తప్పు చేసినావు కదా వదిలేరా అన్నా కానీ ఆ అమ్మాయి కావాలని వెళ్ళిపోయిండు తెలుసా?
ఏనాడో రాశాడమ్మా తలరాతే బ్రహ్మ.
నేను ఎంత కుమిలి కుమిలి ఏడ్చా తెలుసా నేను.
చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయమ్మ అసలు ఎందుకు ఏంటో చెప్పు.
చేసిన తప్పు మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఏం అడుగుతావు అన్నీ?
ఇప్పుడు ఏం చేస్తాం రా మరి?
ఒకటి జున్ను, నేనైతే ఈ సిచ్యువేషన్లో తప్పు అనుకోవద్దు. మీరు అలాంటి వీడియోస్ కొట్లు. వాటర్ తీసుకురా, వాటర్ తీసుకురా,
వాటర్ వాటర్ పోను పోను వాటర్ రే.
తీసుకురా, వాటర్ తీసుకురా, జల్దీ తీసుకురా. ఆగు, ఏడవకు, ఆగు ఆగు జున్ను, కూల్ రిలాక్స్ ఉండు, ఏం కాదు.
ఆగు,
జల్దీ వాటర్.
Water water water.
నిన్ను కొట్టి కొట్టి చంపాలని ఉందిరా నాకైతే. కానీ
నాకు కొట్టినా సిగ్గు రాలేదు కదరా. ఏం లాభం కొట్టి నచ్చింది చేసుకొని మాట్లాడుతున్నా ఇంకా.
ఆగన్నా,
కాదన్నా, మొన్నటి వరకు నాకు ఆమె వద్దే వద్దు, ఆమె క్యారెక్టర్ గలీజ్, ఆమె ఇంకొంత తిరిగింది అని అంత అంతమంది అన్నతో కూడా అన్నాడు.
చెప్పు, ఎడ తిరిగిందిరా?
మరి ఇప్పుడు ఎందుకన్నా నేను కావాలని వస్తుండు? నా క్యారెక్టర్ గలీజ్ కదా, నేను ఇంకొంత పోతా కదా, మరి నేను ఎందుకు కావాలి?
నాకు మీ లవ్ అంటే ఏంది ఇప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు నాకు అర్థం కాలేదు.
అవును అంటే అట్లా అంటే అట్లా చేస్తే ఆ మాట దిక్కున్నాను నువ్వు ఇంకొంచెం తిరుగుతున్నావు అని
ఇన్ని రోజులు అంటే అమ్మాయితో ఉన్నప్పుడు అర్థం కాలేదు నాకు. నా తప్పుని నేను ఆమె మీద చేసిన అన్న.
నాకు
నీ తప్ప నువ్వు నెట్టేసినావు.
అవునా?
నువ్వు తప్పు చేసి ఆ పిల్లని బ్యాడ్ చేసినావు.
సిగ్గుందారా? అది కెమెరా ముంగట పబ్లిక్లా ఎన్నిసార్లు చెప్తున్నారు పర్సనల్ లైఫ్ తీసుకురావద్దని.
అరే తప్పు అందరు చేస్తారా కరెక్ట్, కానీ మరి ఇలాంటి తప్పు ఏందిరా? నీకు సిన్సియర్ పర్సన్ ఉంది కదా, నీకు ఎవ్వరు లేకోకుండా ఉంటే ఓకే, నువ్వు చేసిన దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తుంటే ఫన్నీగా తీసుకుంటుండే. నా పిల్ల చూడు ఎట్లా చేస్తుందో. ఒకటి జున్ను, ఇక ఒకటి క్లారిటీ ఇవ్వాలి ఏంటంటే, నాకు ఇలాంటి గొడవ పడే వీడియోలు వద్దు జున్ను.
రిలాక్స్ ఉండు,
నువ్వు వెళ్ళిపోతా అనుకుంటే వీడిని వదిలేసేయ్ చదవని.
నువ్వు మాతో ఉండు పర్లేదు.
అన్న నేను ఇన్ని రోజులు సోను కావాలని ఫైట్ చేసిన, ఇప్పటికైనా నాకు వాడు కావాలి. కానీ ఇన్ని తప్పులు చేసినాక కూడా నేనేం పిచ్చిదాన్ని కాదన్నా, అంత ఈజీగా యాక్సెప్ట్ చేసి ఇన్ని రోజులు అమ్మాయితో మాట్లాడి, అమ్మాయి అమ్మాయి ప్రతి ఒక్క చాట్ నా దగ్గర ఉందన్న, వీళ్ళు కలిసిన ప్రతి ఒక్క ప్లేస్ నాకు తెలుసు, వీడు ఎక్కడెక్కడైతే మాట్లాడిండో అన్నీ నాకు తెలుసు. అవన్నీ అంత ఈజీగా వీడు సారీ చెప్పినంత మాత్రం నావేం పోవు కావా పోవు కదన్నా మైండ్లో నుండి.
నాకు ఇప్పటికైనా వాడు కావాలి, కానీ ఇవన్నీ నేను యాక్సెప్ట్ చెయ్యను అన్న. వీడియోలు నాది నేను చేసుకుంటా, ఆయనదైనా చేసుకోమని కావాలంటే. నేను ఇప్పటి నుండి
నువ్వు లేకపోతే నేను ఎట్లా చేస్తావు వీడియోస్? నువ్వు లేకపోతే వీడియోస్ ఎట్లా చేస్తావు?
మరి ఇన్ని రోజులు గుర్తు రాలేదా అన్న? ఇన్ని రోజులు వాడి కాళ్ళు పట్టుకున్నా, తినకుండా వాడి వల్ల హాస్పిటలైజ్ అయినా అన్న అయినా వాడి వల్ల తెలుసా. ఆయన ఒక్కసారి కూడా తిరిగి చూడలేడు తెలుసా అన్న. ఇప్పుడు వచ్చి నువ్వు లేకపోతే నేను ఎట్లా వీడియోలు చేయాలని అంటుండు. ఇన్ని రోజులు చేయలేడు ఆ పిల్లతోని.
ఇప్పుడు నాకు ఆ పిల్లొద్దు ఎవరొద్దు, ఇప్పటి నుంచి నేను మారిపోయి కరెక్ట్గా ఉంటాను.
బట్ నువ్వు కావాలని ట్రై చేస్తున్నావు. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the నీకు కావాలనుకుంటున్నావు కదా, ఒక క్లారిటీ ఇచ్చేసి అయిపోతుంది కదా.
నాకు వాడు కావాలి అన్న, కానీ వాడు చేసిన తప్పులకి నేను వాడిని యాక్సెప్ట్ చెయ్యను, ఎప్పటికైనా నేను యాక్సెప్ట్ చెయ్యను అన్న.
ఇప్పుడు ఆ పిల్ల బాధ ఏంది తెలుసా, వాడిని యాక్సెప్ట్ చేయను అలా అని చెప్పి వాడిని వదిలేసిపోను.
పోతే పోను మహిళ పెట్ట అట్లయితే.
అన్న నన్ను చేసుకోమను, నాది నేను చేసుకుంటా. నేను మీ అందరితో హ్యాపీగా ఉన్నా, ఫస్ట్ నుండి అట్లనే ఉన్నా, ఇప్పుడు కూడా అంతే హ్యాపీగా నేను మీతో
నువ్వేమంటావు?
ఉంటా అన్న, మీతోనే చేసుకుంటా ఉంటాను.
వీడియోలు చేసుకుంటా
మాతో చేసుకుంటావు, జున్ను గురించి చెప్పు.
జిన్ను గురించి చెప్పు, మాతో ఇష్టపెడు. జున్ను కూడా మాతో ఉంటావు, నువ్వు కూడా మాతో ఉంటావు, అది కాదు మ్యాటర్ ఇక్కడ.
అవును, నాకు జిన్ను కావాలని వచ్చినా కదా, ఇప్పుడు తప్పులని తెలుసుకున్నా. అవి నేను తప్పు ఇంకోసారి తప్పు చేయని చెప్తున్నా
మాతో మాడకు రా, పిల్లతో మాట్లాడు.
ఆ పిల్లతో మాట్లాడుకో ఏదన్నా.
కదా, ఇంకోసారి తప్పు చేయను కన్నా నేను
అన్న. ఇంకోసారి తప్పు చెయ్య, ఇంకోసారి తప్పు చెయ్య అని ఇది ఎన్నో తప్పు అన్న. నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, ఇది ఎన్నో తప్పు అన్న.
అన్నీ చెప్తున్నా
నాకు ఇంకేం నమ్మకం వస్తుంది అన్నా?
వినవే వినవే మనసా వినవే,
నీ గురించి మారిపోతా కానీ ఇప్పుడు సీరియస్గా ఏం తప్పులు చేయాలి. నా కెమెరా ముందు కూడా అందరికీ చెప్తున్నా, నేను చేసిన తప్పు, నేను చాలా పెద్ద తప్పు చేసిన లైఫ్లో. నేను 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 ఇంకా తను ఏం మాట్లాడలేను అన్న. మా మమ్మీని అందరినీ బ్యాడ్ చేసిన, నేను బ్యాడ్ అయిపోయినా. నాకు ఇప్పుడు నాకు తెలుసు, నేను రియలైజ్ అవుతున్నా నా లైఫ్కి, నేను కూడా నేను రియలైజ్ అయ్యి నా మనసుకి నేను తెలుసుకున్నా. నాకు జిన్ను కావాలని చెప్పి వచ్చిన అన్న, నాకు జిన్ను కావాలన్న ఇంకా
అన్న ఇగో ఒక నిమిషం అన్న, వీడు చేసిన తప్పులని ఒప్పుకునే అంత మెచ్యూరిటీ నాకు లేదు. అండ్ వాడిని వదిలేసే అంత ప్రేమ కూడా, వాడిని వదిలేసే అంత ప్రేమ కూడా నా దగ్గర లేదన్న. అందుకనే నేను నా వీడియోలు ఏదో నేను చేసుకుంటా, ఆయన లైఫ్ ఏదో ఆయన చూసుకోమని చెప్పు, నేను మీతో హ్యాపీగా ఉంటా అంతే అన్న. నేను ఇంక అంతకన్నా ఎక్కువ నేను చెప్పలేను.
జున్ను,
ప్లీజ్ కన్నా ఆగు
ముసురు వేసి ఎండరాకపోతే నింగి నేరమా.
కన్నా,
ప్లీజ్ అన్న. అవన్నీ పోయినాయి అన్న, అవన్నీ రోజులు పోయినాయి. కన్నా నాన్న బుజ్జి అవన్నీ అని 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 నన్ను అదే అని, ఆ అమ్మాయిని అదే అని, ఇంకా నాకు అమ్మాయికి ఇంకా డిఫరెన్స్ ఏముందన్నా? కళ్ళతోనన్నా, కళ్ళతో చూసినా తెలుసా నేను వీడు చేసిన మిస్టేక్ని, అయినా వాడు ఒప్పుకోలేడు తెలుసా.
జున్ను ఇప్పుడు మీరు ఏం చేసినా కానీ కూడా మీరు
నేను చేసిన తప్పు
ఇది లాస్ట్ జున్ను.
ఇట్లా లాస్ట్ జున్ను ఇట్లా కొట్టుకున్న వీడియోస్ అయితే మాకు వద్దు.
ఇంకా
లేదన్నా, నేను ఇంకా ఇంకోసారి ఇంకా ఏడుపు వీడియోలు చేయను. నాదేదో నేను అక్క వాళ్ళతో చేసుకుంటాను, ఫన్ వీడియోలు మీతో చేసుకుంటాను, నాదేదో నేను చేసుకుంటా అంతే.
నువ్వు చెప్పురా, నువ్వేమంటావు? నువ్వు వెళ్ళిపోతావా టీం నుంచి?
సరే అన్న.
నేను నేను ఎందుకు పోతా అన్న?
మరి
పోయేది ఉంటే నేను మీ దగ్గరికి ఎందుకు వస్తా అన్న? మీకు ఎందుకు వచ్చి చెప్తున్నా బాధలన్నీ చెప్పు. నేను రిషనాకి చెప్పినందుకే కదా రిషన పిలిచి మాట్లాడుతా అని చెప్పి చెప్పింది. ఇప్పుడు ఈ సిక్స్ డేస్లో నేను ఎంత బాధపడ్డా నాకు తెలుసా అంటే నా నాది నేను రియలైజ్ అయినా అన్న. ఆ పిల్ల చేయడం అవన్నీ నా మనసుకు నేను తెలుసుకున్నాను అన్నీ నా తప్పులు.
అరే నువ్వు ఉంటే ఆమె ఉండకపోవడం, వీడియోస్లో ఆమె ఉంటే నువ్వు ఉండకపోవడం ఏందిరా ఇది?
ఉండకపోవడం ఎన్ని రోజులు చెప్పు, ఎన్ని రోజులు
నచ్చదురా ఇట్లా మాకు కూడా.
సరే అన్న, సరే అన్న, ఇప్పటి నుంచి నేను అందరితో కలిసి చేస్తాను.
అవుతుందిరా ఫన్ వీడియోలు చేసి మనం అందరం కలిసి ఉండి?
నేను కూడా ఆమె నొప్పించుకున్నాక నేను ఏదో ఒకటి చేసి ఆ వీడియోలు వీలైనంత నేనైతే పోస్ట్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అందరికీ సారీ కూడా చెప్తున్నా మీ అందరికీ సీరియస్గా.
నాకు తెలియదురా జున్ను. అరే సోను, ఆ పిల్ల నిన్ను యాక్సెప్ట్ చేయాలి, ఎదర్ లేదంటే నువ్వు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపో అంతే.
నేను పోలేను నిజంగా, నాకు కాదన్నా
జున్ను అయితే మేము పంపించలేం రా ఆ పిల్లనైతే పాపం. ఉన్న ఒక్కటే ఆప్షన్ నువ్వు నువ్వు ఉంటే అంటే జున్ను మంచి చూసుకో, లేదంటే వెళ్ళిపో, కంప్లీట్ అవసరం లేదు మాకు.
అన్న నిజంగా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా సీరియస్గా కెమెరా ముందు అందరికీ జిన్ను నుండి మంచిగా నా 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 లవ్ ఏందో నేను నిజంగా చూపిస్తాను, సీరియస్ చెప్తున్నా. మీకు కూడా చెప్తున్నా, నేను మళ్ళీ పాత సోను అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంటా అన్న. ఏ పిచ్చి లెక్కలు చేయా, ఏం చెయ్యా, ఏ అమ్మాయి వద్దు, ఏ ఫ్రెండ్షిప్ వద్దు, ఎవరు వద్దు, మీరే కావాలా నాకు, మీ ఫ్యా మీరు కావాలా, మా ఫ్యామిలీ కావాలా, ఇంకెవరు వద్దన్నా జిన్ను కావాలా అంతే. నేను ఏదో ఒక విధంగా మాట్లాడుకొని చేసుకుంటాను.
ఏమంటావు జున్ను?
చెప్పు
నాకు నమ్మకం లేదన్న.
సరే అన్న, నా ప్రయత్నం నేను చేస్తాను. నాకు ఒక్క ఛాన్స్ మీరు ఆమె ఇవ్వకపోయినా మీరు ఇవ్వండి, పబ్లిక్ ఇవ్వండి నాకు. ఇంకా నా పబ్లిక్ ఇస్తే చాలన్న, పబ్లిక్ మీరు ఇస్తే నేను ఒప్పించుకుంటాను. ప్లీజ్ చేతులు ఎత్తి దండం పెడుతున్నా ప్లీజ్ అన్న, నేను తీసుకోలేకపోతున్నా ఇవన్నీ. నేను తప్పు చేసినా, ఎన్ని రోజులు బాధ పెట్టినా, చాలా అంటే చాలా బాధ పెట్టినా.
అసలు ఏంది నువ్వు ఒప్పించుకునేది ఏంది, నువ్వు బాధపడ్డేది ఏంది? నీకన్నా ఎక్కువ నేను బాధపడ్డా తెలుసా? తప్పు చెయ్యకపోయినా సరే పిచ్చిదానిలా నేను సఫర్ అయినా. అయినా నువ్వు ఏమన్నా చేసుకోరా, నేనైతే యాక్సెప్ట్ చెయ్యను.
ఒక నిమిషం ఆగుకన్నా ప్లీజ్.
జున్ను బేటా రే జున్ను,
కర్మ నా ఎంబడ పడుతుందని చెప్పి నాకు అర్థమైందన్న, పడ్డది అనుభవిస్తున్నా.
అది అడ్డమైన వాళ్ళతో తిరుగుతావు ఏందిరా నువ్వు రోజు?
ఎవరితో తిరగాలి ఎవరితో ఎన్ని చెప్తాం రా, తిరగకంట్రా అంటే దోషం చేయకంట్రా అని.
అరే మనం ఎవరితో తిరిగితే వాళ్ళలా బిహేవ్ చేస్తాం తెలుసా?
సరే అన్న, ఇంకోసారి
ఈ రోజుల్లో ఒక మనిషి ట్రూ లవ్ ట్రూగా లవ్ చేసే పర్సన్ దొరకడం ఎంత కష్టం తెలుసా?
ఇలాంటి రోజులలో ఇంకా అది
ఒక్కొక్కరు బయట ఎట్లున్నారో తెలుసా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ.
తెలుసా అన్న,
మరి ఇంత మంచి ఎన్ని ఇయర్స్ లవ్ రా, ఎన్ని ఇయర్స్ లవ్ రా అనేది?
మంచి అమ్మాయి పెళ్లి చేసుకోకుండా
Sixth year.
Sixth year. ఏం తమాషాలారా? ఎవరుంటారా అన్ని సంవత్సరాలు? ఏమో ఐదారు నెలలకే విడిపోతున్నారు అందరు. పిచ్చోళ్ళ బిహేవ్ చేస్తాం నువ్వు అంటే.
సరే అన్న, మీకు కూడా సారీ చెప్తున్నా, ఇంకోసారి ఇలాంటి ఏది
మాకు సరిప్తే ఏం వస్తుంది రా పిచ్చోడా
అరే ఫస్ట్ నాకేం సారీ చెప్పకు, ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మీ పర్సనల్ లైఫ్లోకి ఇన్వాల్వ్ కాము. కానీ నా కామెంట్లు వస్తున్నాయి కాబట్టి నేను రియాక్షన్ తీసుకుంటే నాకు అంతకుమించి ఏం లేదు.
అంతే.
వన్ థింగ్, నువ్వు ఒకటి హ్యాపీగా వీడియో చేసుకుంటా అంటే చేసుకోండి. ఈ కొట్లాటల వీడియోలు పెడితే ఇద్దరిని పంపించేస్తా, నాకు ఎలాంటి
సరే అన్న, మీ అందరితో వీడియోలు చేస్తా.
ఇది సీరియస్, చాలా సీరియస్ ఇది.
సంబంధం లేదు.
ఫిక్స్ అయిపో.
సరే అన్న,
గొడవలు పంచాయతీలు అల్లుగుడ్లు తూడుపులు వద్దు మాకు. ఉంటే మాతో మంచిగా ఉండు,
చేసుకోనన్నా.
నువ్వు నువ్వు ఆన్ కెమెరా ఒప్పించుకున్నా నాకు ప్రాబ్లం లేదు, ఆఫ్ కెమెరా మీరు ఆ పిల్ల కాలు పట్టుకొని ఒప్పించుకుంటావో అది ఏమైనా చేసుకో, కానీ నాకు వీడియోస్ మాత్రం హ్యాపీగా రావాలి, మంచిగా కూల్గా ఉండాలి.
ఆమెతో మంచిగా ఉండు అంతే.
ఈ గొడవలు పంచాయతీలు ఈ కామెంట్లు నాకు స్క్రిప్టెడ్ కామెంట్లు ఇవన్నీ వద్దు నాకు,
సరే అన్న, సరే అన్న,
సీరియల్ ఆర్టిస్టులు అయిపోయారేం రా అందరు,
ప్రశాంతంగా చేసుకో.
సరే అన్న. ఇంకోసారి ఏం చేయన్నా, మీతోనే చేసుకుంటా.
మా సీరియల్ ఆర్టిస్ట్ ఉన్నాయేం రా వీళ్ళకి.
ఎస్ఆర్ టీం నుంచి నేను పోనన్నా.
మంచి యాక్టర్లు ఉన్నారు.
సరేనా?
ఇది నిజం. మళ్ళీ చెప్తున్నా కూర్చోడు, కపిల యాక్సెప్ట్ చేయకపోయినా నువ్వు మళ్ళీ పంచాయతీ పెట్టుకున్నా పక్కా హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తాం టీం నుంచి.
సరే అన్న.